Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను సజీవ సాక్ష్యాల నుండి మీ బ్రదర్ Benhur babu. అందరూ బాగున్నారా? దేవుని దయ వల్ల మొన్న సెప్టెంబర్ నెల టూర్, 13 రోజుల టూర్ చాలా చక్కగా జరిగింది. ఆ టూర్కి వచ్చిన వారందరూ చాలా సంతృప్తిగా తిరిగి వచ్చారు. ఎందుకంటే ఐట్నరీలో లేని ప్రదేశాలు కూడా ఆ టూర్లో చూపించడం జరిగింది. అంటే మనకన్నా ముందు ఏమైనా గ్రూప్స్ కొన్ని ఉంటే కనుక వాళ్ళు బయటకు వచ్చే వరకు మనం ఎదురు చూడాలి. కానీ మొన్న ట్రిప్లో కాస్త జనం తక్కువగా ఉండటం వల్ల మేము ఆ ప్రదేశాలన్నీ మేము వెళ్ళేప్పటికే చక్కగా మాకు వెళ్ళడానికి అనుకూలంగా ఉన్నాయి. అందుకనే ఎక్కువ ప్రదేశాలు చూసాం. అలాగే ఐట్నరీలో లేని ప్రదేశాలు కూడా పోయిన 13 రోజుల టూర్లో మేము చూపించడం జరిగింది. అలాగే దేవుని చిత్తమై మరలా మేము నవంబర్ ఆఖరి వారంలో, అంటే 27, 28 లేదా 29, 30 ఆ 4 రోజుల్లో ఏదో ఒక రోజు టూర్ ఉంటుంది. ఇది 10 రోజుల యాత్ర. ఈ టూర్కి రావాల్సిన వారు రండి అని మేము యూట్యూబ్లో గత కొన్ని వారాలుగా చెప్తూ వస్తున్నాం. అయితే ఇప్పటికీ కొంతమంది బుక్ చేసుకున్నారు, ఇంకా కొన్ని సీట్స్ మాత్రమే ఖాళీగా ఉన్నాయి. ఈ నవంబర్ నెలలో టూర్కి వచ్చేవారికి ప్రత్యేకతలు ఏమిటో నేను ఇప్పుడు మీకు చెప్తాను. నవంబర్ నెల చివరి రోజుల్లో మనం టూర్కి వెళ్తున్నాం కదా, అంటే మనం డిసెంబర్ మొదటి వారంలో మనం ఇజ్రాయెల్ లోపలికి వెళ్తాం. అంటే జోర్దాన్లో చూడవలసిన ప్రదేశాలు చూసిన తర్వాత ఇజ్రాయెల్ లోపలికి వెళ్తాం కాబట్టి మనం ఆల్మోస్ట్ డిసెంబర్ మొదటి వారంలో మనం ఇజ్రాయెల్ దేశంలో ఉంటాం. అంటే బెత్లెహేంలో ఈ ట్రిప్లో 3 రోజులు ఉండబోతున్నాం. బెత్లెహేంలో ఉన్న హోటల్లో 3 రోజులు ఉంటాం. అంటే డిసెంబర్ మొదటి వారంలో మనం అక్కడ ఉండడం చాలా ఆశీర్వాదకరం. ఎందుకంటే ఇంతకుముందు యుద్ధాల కారణంగా 2 సంవత్సరాల పాటు వాళ్ళు క్రిస్మస్ పండుగను అక్కడ సరిగ్గా ఆచరించలేకపోయారు. కాబట్టి ఈ సంవత్సరం కాస్త బాగా చేయాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. అందుకనే ఈ ట్రిప్లో బెత్లెహేంలో మనం డిసెంబర్ మొదటి వారంలో ఉండటం అనేది జరుగుతుంది. ఈ కారణం చేతే నేను నా కుటుంబంతో సహా రాబోతూ ఉన్నాం. ఎందుకంటే బెత్లెహేంలో ఆ సీజన్లో, క్రిస్మస్ సీజన్లో మనం అక్కడ ఉండడం చాలా బాగుంటుంది. దీనికోసం మేము ఎన్నో సంవత్సరాలుగా మేము ఎదురు చూసాం. ఆ అవకాశం దేవుని దయ వల్ల ఇప్పుడు కలిగింది. అందుకనే ఇప్పుడు మీరు కూడా కొంతమంది క్రిస్మస్ సీజన్లో బెత్లెహేం ఎలా ఉంటుందో చూడాలని మీకు ఆశ ఉంటుంది కదా. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన సమయంలో వాతావరణం ఎలా ఉంటుందో సరిగ్గా ఇప్పుడు అలాంటి వాతావరణంలో మనం కూడా ఆ బెత్లెహేంలో ఉండబోతున్నాం. ఇది చాలా ముఖ్యమైన విషయం. 10 రోజుల టూర్లో మీరు మా ఐటినరీ చూస్తే మీకు అర్థమవుతుంది, ఎక్కువ ప్రదేశాలు పెట్టాం. అందరూ చూపించే సాధారణ టూర్ కన్నా ఈ ట్రిప్లో కొన్ని ఎక్కువ ప్రదేశాలు ఉంటాయి. కాబట్టి ఈ ట్రిప్లో మీరు వస్తే ఆ ప్రదేశాలన్నీ మీరు చూడొచ్చు. దాదాపుగా 11 రోజుల్లో చూసే ప్రదేశాలనే మేము 10 రోజుల్లోనే చూపించబోతున్నాం. ఇది ఎలా సాధ్యమని మీరు అడగొచ్చు. ఇప్పుడు అక్కడ కొంచెం సైట్స్ ఖాళీగా ఉన్నాయి. అంటే ఎక్కువ మంది గతంలో వచ్చినట్లుగా రద్దీ ఎక్కువ లేదు. కాబట్టి మనం వెళ్ళిన ప్రతి ప్రదేశంలోనూ త్వరగా చూసి బయటకు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా మేము ఉదయమే బయలుదేరిపోతాం. అంటే 5 o'clockకి మీకు వేకప్ కాల్ వస్తుంది. 5 గంటలకు లేచి 6 గంటలకల్లా బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత 6:30 నుంచి 6:45 లోపే మనం బస్సులో ఉంటాం. బస్సులోనే ప్రేయర్ చేసుకుని మనం బయలుదేరి వెళ్ళిపోతాం. ఆ ప్రదేశాలన్నీ చూడడానికి ముందు మనం బయలుదేరి వెళ్ళడం వల్ల మనకి అవకాశం కుదురుతుంది. అంతేకాదు ఆ సమయంలో బయలుదేరినప్పుడు ట్రాఫిక్ కూడా ఉండదు. ఇది ముఖ్యమైన కారణం. ఇంకా మనం వెళ్ళిన ప్రతి ప్రదేశంలోనూ మీకు చక్కని వివరణ ఉంటుందండి, తెలుగులో చక్కని వివరణ. నాకు చాలామంది ఫోన్ చేసి, బ్రదర్ మేము ఇంతకు ముందు ఒకసారి వెళ్ళాం, రెండుసార్లు వెళ్ళాం, వాళ్ళతో వెళ్ళాం, వీళ్ళతో వెళ్ళాం చెప్తున్నారు. కానీ మేము వెళ్ళినప్పుడు మేము తృప్తిగా తిరిగి రాలేదు. ఎందుకంటే ఆ ప్రదేశాల గురించి మాకు సరైన వివరణ వాళ్ళు ఇవ్వలేదు అని చాలామంది ఫోన్ చేసి చెప్తున్నారు. కానీ మా ట్రిప్లో మీకు అలాంటి ఇబ్బంది రాదు. ఎందుకంటే చక్కని తెలుగులో పూర్తి వివరణ ఉంటుంది. అన్ని ప్రదేశాల గురించి చక్కగా చెప్తాను. మీరు నా ఛానల్లో మీరు వీడియోలు చూస్తూ ఉన్నారు కదా, చూసిన ప్రతి వారు నాకు ఇదే ఫోన్ చేసి చెప్తారు, బ్రదర్ ఎంత చక్కగా చెప్తారు మీరు అని. అలాగే మీకు ప్రతి ప్రదేశంలోని చక్కని వివరణ ఉంటుంది. కాబట్టి మీరు ఆ ప్రదేశాల్లో మీరు అన్ని వివరాలు తెలుసుకుని మీరు ఆధ్యాత్మికంగా మీరు తృప్తి పడతారు. మీరు జ్ఞానంతో తిరిగి వస్తారు. మీరు తిరిగి వచ్చిన తర్వాత అనేక మందికి మీరు ఆ ప్రదేశాల గురించి చెప్పడానికి మీకు కుదురుతుంది. కొంతమంది ఏమడుగుతున్నారంటే, బ్రదర్ ఈ అమౌంట్ కాకుండా ఇంకా మేము హోటల్ రూమ్స్ కానీ భోజనాన్ని కానీ మేము ఖర్చు పెట్టాలా అని అడుగుతున్నారు. ఏమీ అవసరం లేదు. మీరు ఎంతైతే అమౌంట్ కడుతున్నారో ఆ అమౌంట్లోనే మీకు అన్ని సదుపాయాలు ఉంటాయి. అంటే హైదరాబాద్లో ఫ్లైట్ బయలుదేరిన దగ్గర నుంచి, అంటే వెళ్ళేటప్పుడు 2 ఫ్లైట్స్ ఉంటాయి. ఈ ట్రిప్లో Hyderabad to Muscat, Muscat to Jordan వెళ్తున్నాం. మీరు హైదరాబాద్లో బయలుదేరిన దగ్గర నుంచి మనం చూపించే 4 దేశాలు అంటే జోర్డాన్, ఇజ్రాయెల్, పాలస్తీనా, ఈజిప్ట్, ఈ 4 దేశాలు చూసిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు 2 ఫ్లైట్స్ ఉంటాయి. ఈ 2 ఫ్లైట్స్లో కూడా మనం తిరిగి వచ్చే వరకు, అంటే మీరు హైదరాబాద్లో బయలుదేరాక మళ్ళీ హైదరాబాద్ తిరిగి వచ్చే వరకు కూడా మీరు ఎక్కడ ఏమీ ఖర్చు పెట్టిన అవసరం లేదు, అన్నీ ఇందులోనే ఉంటాయి. మీకు ఇన్సూరెన్స్ కూడా మేము ఇందులోనే చేపిస్తాం. మీరు ఇన్సూరెన్స్ కూడా అదనంగా మీరు ఏం చెల్లించవలసిన అవసరం లేదు. ఉండేదాన్ని స్టార్ హోటల్సే ఉంటాయి. అంటే మనం వెళ్ళిన ఆ సిటీలో ఏ హోటల్ ఎక్కువగా ఉంటుందో ఆ హోటల్లో మేము బుక్ చేస్తాం. హోటల్లో ఉన్న భోజనం కూడా మన భారతదేశం భోజనం ఉండదు, కానీ ఇంటర్నేషనల్ ట్రావెలర్స్ వస్తారు, ప్రపంచవ్యాప్తంగా అనేక మంది వస్తారు కాబట్టి వారందరికీ అనుకూలమైన భోజనం అక్కడ ఉంటుంది. రైస్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు టూర్కి వచ్చేటప్పుడు మేము అన్ని వివరాలు మీకు చెప్తాం. హోటల్ రూమ్స్ అన్నీ కలిపే మేము ఈ అమౌంట్లో ఉంటుంది. అయితే మీకు అమౌంట్ యూట్యూబ్లో ఎందుకు చెప్పడం లేదంటే, ఇప్పుడు నేను ఒక రేట్ చెప్పాను అనుకోండి, ఈ వీడియో యూట్యూబ్లో అలాగే ఉండిపోతుంది. మీరు ఒక 4-5 నెలల తర్వాత కానీ ఇదే వీడియో చూస్తే ఇప్పుడు చెప్పిన ప్రైజే మీరు అనుకుంటారు. అప్పుడు ప్రైజ్ పెరగొచ్చు, డాలర్ రేట్ పెరిగేదాన్ని బట్టి ప్రైజ్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రైజ్ యూట్యూబ్లో చెప్పడం కుదరదు. ఎవరికైనా వివరాలు తెలుసుకోవాలంటే వాట్సాప్లో సంప్రదించవచ్చు, లేదా డైరెక్ట్గా కాల్ చేసి అడగొచ్చు. ఇంకోటి, పాస్పోర్ట్స్ లేనివారు దయచేసి ఫోన్ చేయొద్దు. ఎందుకంటే మీ పాస్పోర్ట్స్ ఇప్పుడు తయారు చేసుకుని మీరు రావాలంటే ఈ ట్రిప్లో రాలేరు. తప్పనిసరిగా మనం ఇంటర్నేషనల్ ట్రావెలింగ్ చేసేటప్పుడు పాస్పోర్ట్ తప్పనిసరిగా ఉండాలి. మీ పాస్పోర్ట్ సిద్ధం చేసుకుని రండి. లేదా గతంలో పాస్పోర్ట్ ఉంటే కనుక కనీసం 7-8 నెలలు వ్యాలిడిటీ ఉండాలి.
వారు మాత్రమే సంప్రదించండి. ఇంకొక విషయం ఏంటంటే, కొంతమంది పాపం తెలియక అక్కడ జాబ్స్ ఏమైనా ఉన్నాయేమో ఆ జాబ్స్ చేసుకుందాం అనుకున్న వాళ్ళు మాకు ఫోన్ చేస్తున్నారు. దయచేసి జాబ్ కోసం వచ్చేవాళ్ళు మాకు ఫోన్ చేయకండి. మాతో పాటు వచ్చేవాళ్ళు జాబ్ చేయడానికి కుదరదు, వీసా ఇవ్వరు మీకు ఇజ్రాయెల్ దేశం. ఎందుకంటే హోలీ ల్యాండ్ టూర్కి వెళ్ళే వాళ్ళకి సరిపోయిన వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళకే వీసా ఇస్తారు. ఉదాహరణకి గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాళ్ళు ఏ వయసు వాళ్ళైనా పర్లేదు, లేదు రిటైర్డ్ అయిన వాళ్ళు పర్లేదు, లేదా 55 సంవత్సరాల పైన ఉన్నవారు, కుటుంబంతో వచ్చేవారు రావచ్చు, లేదా ఇంతకుముందు ఇజ్రాయెల్ దేశాన్ని సంచరిస్తే అంటే ఆ ప్రదేశాన్ని ఇజ్రాయెల్కి వెళ్ళొస్తే వాళ్ళు కూడా వీసా ఇస్తున్నారు. మిగిలిన వారికి వీసా ఇవ్వటం లేదు. ఎందుకంటే ఇజ్రాయెల్ దేశం గురించి మీకు తెలుసు, సెక్యూరిటీ ప్రాబ్లం వాళ్ళకి, కాబట్టి ఎవరికి వీసా ఇవ్వరు. మీరు ఉద్యోగం కోసం వెళ్ళాలనుకుంటే ఉద్యోగంకి తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు, వాళ్ళని సంప్రదించి దయతో వారితో వెళ్ళండి. మాకు అలాంటి వారు దయచేసి కాల్స్ చేయవద్దు. ఇంకొకటి, మీరు ఎవరన్నా మా ఆఫీస్కి వచ్చి మీరు చూడాలనుకుంటే సికింద్రాబాద్ మల్కాజ్గిరిలో మా ఆఫీస్ ఉంది. మీకు వెళ్ళి సంప్రదించి మీకు ఉన్న సందేహాలు తెలుసుకొని మీరు ఆ తర్వాతే మనీ పే చేయొచ్చు. ఇంకా కొంతమంది సందేహపడుతున్నారు ఏంటంటే, మేము వయసు కాస్త ఎక్కువగా ఉన్న వాళ్ళం వస్తున్నాం కదా, మరి మమ్మల్ని ఎలా చూసుకుంటారు అని అంటున్నారు. నిజానికి ఇజ్రాయెల్ దేశం ఇప్పుడు వీసా ఇచ్చేది మీకోసమే, పెద్ద వయసు వాళ్ళకే వీసా ఇస్తుంది. కాబట్టి మేము చాలా జాగ్రత్తగా తీసుకెళ్తాం. మా స్టాఫ్ నలుగురు ఉంటాం. మేము ఒక టూర్ మేనేజర్, ఆర్గనైజర్ ఉంటారు, నేనుంటాను, అలాగే అక్కడ లోకల్ గైడ్ కూడా ఉంటారు, అలాగే బస్ డ్రైవర్ కూడా ఉంటారు. మీకు అలాంటి ఇబ్బంది ఏమీ లేదు. మేము జాగ్రత్తగా తీసుకెళ్ళి మళ్ళీ మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకొస్తాం. అయితే మీకు బీపీ, షుగర్ లాంటివి ఏమైనా ఉంటే కనుక దానికి తగ్గ మందులు మీరు తెచ్చుకుంటే సరిపోతుంది. ఇంకోటి, సజీవ సాక్ష్యాలు టూర్స్ అండ్ ట్రావెల్స్ అనగానే మీకు బాగా గుర్తుపెట్టుకోండి, అందరూ చూపించే సాధారణ ప్రదేశాలు మాత్రమే మేము చూపించాం. ఎక్కువ ప్రదేశాలు చూపించడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మీరు లక్షలు ఖర్చు పెట్టుకుని అక్కడికి వస్తున్నప్పుడు మిమ్మల్ని తృప్తిగా తీసుకొని రావాలనేదే మా ధ్యేయం. ఎవరైతే మాతో పాటు వస్తారో వారికి మేము చెప్పిన ప్రదేశాలన్నీ చూపించబడతాయి, వీలైతే ఎక్కువ ప్రదేశాలు చూపించబడతాయి. ఇంకోటి ముఖ్యంగా డోమ్ ఆఫ్ the rock అంటే ఆలయ పర్వతం. యేసుక్రీస్తు ప్రభువారు ఉన్న కాలంలో ఉన్న రెండవ దేవాలయం, సొలొమోను రాజు కట్టిన మొదటి దేవాలయం ఉన్న ప్రదేశం, దాన్ని మోరియా పర్వతం అంటారు. ఈ ప్రదేశానికి ఎక్కువ మందిని తీసుకొని వెళ్ళరు, కానీ మేము తీసుకొని వెళ్తాం. ఈ ప్రతి ప్రదేశానికి ప్రతి ట్రిప్లోనూ మేము డోమ్ ఆఫ్ the rock చూపిస్తున్నాం. ఇది మాత్రమే కాకుండా ఈ ట్రిప్లో కైసరియా, సిజేరియా అనే పట్టణం, యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్న కాలంలో కైసరియా అనే పట్టణం ఉంది. ఇది మనం అపోస్తుల కార్యంలో మనం చదువుతాం. అక్కడ పౌలుని 2 సంవత్సరాలు పెట్టిన జైలు ఉంది. అలాగే శతాధిపతి అయిన భక్తిపరుడైన కొర్నేలి అనే వ్యక్తి నివసించిన ఇల్లు ఇప్పటికీ ఉంది. అలాగే హేరోదు ఉన్నాడు అని చరిత్రలో సాక్ష్యంగా నిలిచిన అనేక ప్రదేశాలు ఉన్నాయి. అంటే రోమన్ థియేటర్ అక్కడే ఉంది, ఆక్వాడక్ట్ అనే నీటి వంతెన అక్కడ ఉంది. ఈ ప్రదేశాలన్నీ చూస్తాం. అలాగే పౌలు గారు, పేతురు గారు, అపోస్తులు ప్రయాణించిన హార్బర్ అక్కడ నేటికి ఉంది.
ఇంతే కాకుండా సిజేరియా ఫిలిపిదైన కైసరి అనే ప్రాంతాన్ని కూడా మేము స్పెషల్గా ఈ ట్రిప్లో చూపించబోతున్నాం. హగ్గయి, జకరియా, మలాకి సమాధులు అవి కూడా మీకు సాధారణంగా చూపించరు, అది కూడా చూపించబోతున్నాం. అబ్షాలోం సమాధి, అబ్షాలోం పిల్లర్ని కూడా మేము సాధారణంగా పైనుంచి చూపించి అదిగో అదే అని చెప్తారు, కానీ మేము దగ్గరికి తీసుకుని వెళ్ళి చూపిస్తాం. ఇలా మీకు చాలా ప్రదేశాలు చూపించబోతున్నాం. అలాగే నజరేతులో సినగోగు ఉంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చిన్నతనం నుండి 30 సంవత్సరాల వయసు వచ్చే వరకు ప్రతి శనివారం ఏ సినగోగుకు వెళ్ళి దేవుడిని ఆరాధించారో ఆ ప్రదేశాన్ని కూడా చూపించబోతున్నాం. కొత్త ప్రదేశాలు అనేకం ఉన్నాయి. సాధారణంగా ఫ్రీ సైట్స్ చూపించే ట్రిప్స్ ఎక్కువ ఉంటాయి, కానీ మేము మీకోసం మనీ పే చేసి ఎంట్రీ ఫీజు ఉన్న ప్రదేశాలను కూడా ఎక్కువ చూపించబోతున్నాం. కాబట్టి ఈ టూర్ మీరు మిస్ అవ్వద్దు. మీరు కానీ టూర్కు రావాలనే ఆలోచన ఉంటే ఇప్పుడే రండి. భవిష్యత్తులో వెళ్దాంలే పర్లేదు అని అనుకుంటే భవిష్యత్తు ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఇజ్రాయెల్ దేశంలో యుద్ధాలు తరచుగా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇప్పుడైతే మనకి చక్కగా వాతావరణం బాగుంది. ఇంకోటి, యుద్ధ భయం ఉందని చాలామంది భయపడుతున్నారు. యుద్ధం జరిగితే కనుక ఇజ్రాయెల్ దేశం వీసా ఇవ్వదు, అసలు వాళ్ళ దేశంలోకి ఎవరిని రానివ్వదు. అంతేకాకుండా విమానాశ్రయాలు కూడా మూసివేయబడతాయి. మీరు దాని గురించి భయపడిన అవసరం లేదు. ఒకవేళ అలాంటి పరిస్థితులు ఉంటే కనుక వీసా ఇవ్వరు కాబట్టి మేము కూడా తీసుకుని వెళ్ళలేం. ఇది మీరు తెలుసుకోవాలి. మేము అనేక టూర్లను చక్కగా విజయవంతంగా తీసుకుని వెళ్ళి ముగించాం. ఈ టూర్ కూడా దేవుని దయ వల్ల చక్కగా జరుగుతుంది. రావాలనుకున్న వారు వెంటనే ఫోన్ చేయండి, మీ టికెట్ బుక్ చేసుకోండి. కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. ఈ ట్రిప్లో మీరు వచ్చి క్రిస్మస్ సీజన్ని మీరు కూడా అనుభవించండి. జనరల్గా టూర్కి వెళ్ళినప్పుడు 3 సముద్రాలు చూపిస్తారు. అదేంటంటే సీ ఆఫ్ గలిలీ, అలాగే రెడ్ సీ, డెడ్ సీ, ఈ మూడే చూపిస్తారు. కానీ మేము ఈ ట్రిప్లో మధ్యధరా సముద్రాన్ని కూడా చూపించబోతున్నాం. అంటే మీరు 4 సముద్రాలు చూస్తారు, 4 దేశాలు చూస్తారు. జోర్దాన్, ఇజ్రాయెల్, పాలస్తీనా, ఈజిప్ట్, ఈ 4 దేశాలు చూస్తారు. అలాగే గలిలీ సముద్రంపై యేసు ప్రభు వారు ప్రయాణం చేసిన గలిలీ సముద్రంపై మనం కూడా బోట్ రైడింగ్ చేయబోతున్నాం. అలాగే నైల్ నది మీద కూడా మనం ప్రయాణం చేయబోతున్నాం. ఎర్ర సముద్రాన్ని కూడా మనం చూస్తాం. మృత సముద్రంలో మనం స్నానం చేసే అవకాశం కూడా ఉంది. అలాగే యేసు ప్రభు వారు ఎక్కడ బాప్తిసం పొందారో అదే ప్రదేశానికి తీసుకుని వెళ్తాం. అదే యోర్దాన్ నదిలో మీరు కూడా బాప్తిసం పొందవచ్చు. ఇంకా జోర్దాన్ దేశంలో ఎప్పుడూ ఎవరూ చూపించని కొన్ని ప్రదేశాలు ఉన్నాయి. అంటే సాధారణంగా అందరూ చూపించే ప్రదేశాలు కాకుండా జోర్దాన్ దేశంలో కూడా మేము కొన్ని ప్రదేశాలు ఎక్కువ చూపించబోతున్నాం. కాబట్టి ఇంకా మీరు ఆలస్యం చేయవద్దు. ఒకవేళ మేము టూర్కి వెళ్ళాలి అని అనుకుంటే కనుక, టూర్కి వెళ్ళగలిగే స్తోమత ఉంటే కనుక వెంటనే సంప్రదించండి. ఈ టూర్లో మీరు వచ్చేయండి, అన్నీ చూద్దాం, హ్యాపీగా మనం దేవుని దీవెనలతో తిరిగి వద్దాం. Praise the lord. Me brother Benhur Babu.